ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నాగేశ్వరి కరాళి దగ్గరకు వచ్చి తిడతా ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? నీ బుద్ధి మార్చుకోవా? అత్యాశకు పోయి ఉన్న శక్తులు కూడా పోగొట్టుకున్నావు. మీ అన్న నంబూద్రి చేసిన పొరపాటే నువ్వు చేస్తున్నావు కరాళి. మీ అన్న నంబూద్రి మా మహారాణిని చంపాడు కాబట్టే పంచమి చేతిలో చచ్చాడు. నాగలోకంతో శత్రుత్వం అంటే నీ వంశం మొత్తం ఇష్టరూప జాతి నాగుల చేతిలో చావాల్సిందే. నాగజాతి పగబట్టిందంటే తరతరాలుగా వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నావు. పంచమి పాముగా మారే అవకాశం లేదు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు. పంచమి కడుపులో పుట్టబోతున్న బిడ్డ ఇష్టరూప జాతి నాగ లక్షణాలతో పుట్టబోతుంది. నీ చావు మా మహారాణి చేతిలో తప్పదు అని నాగేశ్వరి కరాళీతో చెప్పడంతో, మీరు నన్ను ఏమీ చేయలేరు నాగేశ్వరి, నన్ను అంత తక్కువగా అంచనా వేయొద్దు. మీకు తెలియకుండా గరుడ రాజుని ప్రసన్నం చేసుకుని ఆ గరుడ శక్తిని మీ జాతి వాడైన పణీంద్రలో ప్రవేశపెట్టి మీకు శత్రువుగా తయారు చేశాను. ఇప్పుడు పణీంద్రని గరుడ శక్తిగా మార్చి మీ అంచనాలకు కూడా అందని పనిచేశాను. అదేంటో తెలుసా? గరుడ శక్తిని జ్వాల గర్భంలో ప్రవేశపెట్టాను. ఇక మీ మహారాణి పుట్టడం అనేది జరగదు. అలా జరిగితే నాగలోకానికి మహారాణి లేక నాగలోకమే నాశనమైపోతుంది అని కరాళి చెప్పడంతో నాగేశ్వరి కరాళిని చంపడానికి పాముగా మారి విషాన్ని కరాళి పైన చిమ్మడంతో కరాళి దాన్ని అడ్డుకుంటుంది. ఎప్పుడు పూజ గది మొహం కూడా చూడని చిత్ర దేవుడి రూంలోకి వెళ్ళి పూజ చేస్తూ ఉంటుంది. మాకేమో ఒక్క బిడ్డనే ఇచ్చావు స్వామి, ఇంకొక బిడ్డ పుడుతుందో లేదో కూడా తెలియదు. బిడ్డలు పుట్టరు అనుకున్న వాళ్ళనేమో ఇద్దరిని ఒకేసారి గర్భవతులను చేశావు. ఏదో ఒకటి జరిగి వాళ్లకు పిల్లలు పుట్టకుండా చెయ్యి స్వామి, ఆస్తి మొత్తం నాకే రావాలి స్వామి అని వేడుకుని పూజ చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూసి, ఏంటి చిత్ర నీకు భక్తి కూడా ఉందా అని అడగడంతో, మనుషులన్నాక మారాలి కదా, మార్పు అనేది సహజమే కదా అని అంటుంది. మీరిద్దరూ ఒకేసారి చక్కటి బిడ్డల్ని కనాలని పూజ చేశానక్క, మీకోసం పాయసం కూడా చేశాను, ఉండు తీసుకొస్తా అని వెళ్ళి పాయసం తీసుకొచ్చి జ్వాల చేతిలో పెట్టి నువ్వే ఇవ్వక్క అని చెప్పడంతో జ్వాల అందరికీ పాయసం ఇస్తుంది. పంచమి దగ్గరకు వచ్చి ఇవ్వబోతుంటే పంచమి భయపడిపోయి మోక్ష వెనకాల దాక్కుంటుంది. జ్వాలను చూసి పంచమి అంతగా భయపడిపోతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కానీ పంచమి మాత్రం పాయసం తీసుకోకుండానే భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతుంది. నాగేశ్వరి కరాళి దగ్గరికి వెళ్లి మాట్లాడి వచ్చిన తర్వాత కరాళి చెప్పింది నిజమా అబద్ధమా, లేదా నన్ను మోసం చేయడానికి అలా చెప్పిందా, ఎందుకైనా మంచిది వెళ్ళి తెలుసుకుంటే పోలా అని నేరుగా జ్వాల దగ్గరకు వచ్చి జ్వాల నిద్రపోతూ ఉన్నప్పుడు జ్వాల కడుపు మీద చెయ్యి పెట్టి చూస్తుంది. నాగేశ్వరి జ్వాల పొట్ట మీద చేయి పెట్టగానే లోపల ఉన్న గరుడ శక్తి అరవడంతో ఇక తెలిసిపోతుంది తనకి, నిజంగానే కరాళి చెప్పినంత పని చేసింది. ఇలాగైతే పంచమికి, పంచమి కడుపులో ఉన్న బిడ్డకి చాలా ప్రమాదం, ఎలాగైనా పంచమిని కాపాడుకోవాలి అని అనుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంది. జరగబోయే ఎపిసోడ్లో పంచమి మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటే జ్వాల మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటుంది. పంచమి ఎదురు పడగానే జ్వాలలోని గరుడ శక్తి మళ్లీ పంచమి గొంతు పట్టుకుని చంపడానికి ప్రయత్నం చేసి మెట్ల మీద నుంచి కిందకి తోసేస్తుంది. పంచమి మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ వచ్చి హాల్లో కింద పడిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటా వచ్చి కంగారు పడిపోతూ పంచమిని లేపుతూ ఉంటారు.